Welcome to J R media. Srikakulam జిల్లా కాశీబుగ్గ పట్టణంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి రాయవలస ఎండల మల్లికార్జునుడి దేవస్థానం సెక్రటరీ గురునాథరావు పరిశీలించారు. గత ఏడాది నవంబర్లో ఏకాదశి రోజున ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో తొమ్మిది మంది భక్తులు మృతి చెందడంతో అప్పటి నుంచి ఆలయాన్ని మూసివేశారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశాల మేరకు రెవెన్యూ, పోలీస్, ఎండోమెంట్ శాఖల అధికారులతో కూడిన త్రిసభ్య కమిటీ సూచనలతో ఆలయాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆలయంలోకి ఎవరూ ప్రవేశించకుండా భద్రతను కట్టుదిట్టం చేశారు.
చేయలేక కింద సెల్లర్ పెట్టు,
మట్టి గిట్టి వేస్తే కోటి రూపాయలు అవుతుంది.
అందుకనే సెల్లర్ పెట్టు. అది ఎంట్రన్స్ ఇస్తాము, అలా దర్శనం చేసుకుంటాం. ధ్వజస్తంభం చూసి స్వామిని దర్శనం చేసుకుని
ఏదైతేనా అంటే చాలా వరకు డ్యామేజ్ ఉంటుంది. స్థపతి వచ్చిన తర్వాత పక్కా ప్లాన్ వేయాలి. ఐటీలో ఏంటంటే డాక్టర్ గారు
స్వామి దర్శనం చేసుకొని అలాగే మన దీపం కిందకి అని అని చెప్తారు ఆయన. మేము అప్పుడు ఈ సెంటర్ కట్టాం.
మట్టి గిట్టి వేస్తే కోటి రూపాయలు అవుతుంది.
అందుకనే సెల్లర్ పెట్టు.
అంటే పది మంది వచ్చి దండం పెడితే ఆయనకి మంచిది.
అయితే నన్ను బాబా నీళ్ళు చూసాడమ్మా, చెత్త వదిలేస్తే రోజు చూసేది అంటే నీళ్ళు కట్టిస్తావా లేదా అని అర్జెంట్.
అది కూడా ఆరు ఇంచులు, ఆరు ఇంచులు ఆరు ఇంచులు వేస్తాను.
అవును
మళ్ళీ భీముడికైతే భీముడికైతే పెంచలేము కదా, టెన్ ఎయిట్ కాదు టెన్ కానీ భీమ్ వేస్తాను. భీముకి ఎయిటీన్ ఎయిటీన్ గజాలు, సిక్స్టీన్ గజాలు ఎవరు వేయలేరు.
అవును.
గవర్నమెంట్ అంతా నేను ఒక భీముకి అయితే నేను.
నమో వెంకటేశాయ నమః.
శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాశీబుగ్గ గతంలో జరిగిన ఇన్సిడెంట్ ఇంతవరకు కూడాను ప్రత్యేకంగా పబ్లిక్ ఎవరికి ఇది లేకుండా కొన్ని ఏర్పాట్లు, ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లు పర్యంతరం అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈరోజు వచ్చి భక్తులకి దర్శనాలకి అవకాశం కల్పించే విధంగా ఉందా లేదంటే కూడాను చూశారు. చూసిన తర్వాత అనుకుంటాను స్వామివారి దర్శనంకి వచ్చే భక్తులు కూడాను సమన్వయం పాటించి వారికి స్వామివారి దర్శనం ముఖ్యమనే ఆలోచనతో ఉండి క్యూ పద్ధతి పాటిస్తే ఇటువంటి ఆపదల్ని మనం నియంత్రించవచ్చనే ఆలోచన భక్తుల్లో కలిగితే అంతా మంచి జరుగుతుంది. అటువంటి ఆలోచనతో భక్తులు తరువాత ఈ గుడేనే కాదు ఏ గుడికి వెళ్ళినప్పుడు కూడాను కొంత సమన్వయం, వెళ్ళే త్రోవ వచ్చే త్రోవ అనేది కూడాను కాస్త ఆలోచన చూసి ముందు ఏం జరుగుతుందని కూడా ఒక మనసులో పెట్టుకుని సమన్వయం పాటిస్తే అందరం సుఖ సంతోషంతో ఉంటామని తెలియజేస్తూ నిర్మాణాధికారి ఎండ మల్లికార్జున స్వామి టెంపుల్ టెంపుల్ రాయవలస.